నమస్కారం, ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం. నా పేరు హిమాన్షి. ఇక వార్తల్లోకి వెళ్తే,
బీజేపీ ర్యాలీలో గుజ్జుల దుగ్యాల వర్గీయుల మధ్య ఘర్షణ. గోమాస శ్రీనివాస్ నామినేషన్ సందర్భంగా బీజేపీ కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చారు. జిల్లా కేంద్రంలోని ప్రధాన కూడళ్ల మీదుగా ర్యాలీ కొనసాగింది. ఈ ర్యాలీలో కాగజ్ నగర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ పాల్గొని కార్యకర్తలను ఉత్సాహపరిచారు. మహిళా డప్పు కళా బృందంచే చేపట్టిన ప్రదర్శన ర్యాలీకే హైలైట్గా నిలిచింది. గత కొంతకాలంగా అంటి ముట్టనట్టుగా ఉంటున్న మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రదీప్ కుమార్ ఒకే వాహనంలో ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. గోమాస శ్రీనివాస్ నామినేషన్ సందర్భంగా కార్యకర్తల మధ్య చోటు చేసుకున్న వివాదం ఘర్షణకు దారితీసింది. ప్రోటోకాల్ పాటించలేదని పేర్కొంటూ జిల్లా అధ్యక్షుడు చంద్రుపట్ల సునీల్ రెడ్డితో కొంతమంది కార్యకర్తలు గొడవకు దిగారు. దీంతో వివాదం చెలరేగింది. పరస్పర దాడిలో ముత్యాల సంతోష్ అనే సీనియర్ కార్యకర్త గాయపడ్డాడు. నాయకుల మందలింపుతో కార్యకర్తలు శాంతించారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి బీజేపీ జిల్లా అధ్యక్షుడు చంద్రుపట్ల రామ్రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాశీపేట లింగయ్య, జిల్లా నలుమూలల నుండి పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు, పార్టీ శ్రేణులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అన్న పోనీయండి, మన రథం పోనీయండి. మాజీ శాసనసభ్యులు కాశీపేట లింగయ్య గారు రథం మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
పక్కకు జరగండి. మనకు 1 గంట వరకే పర్మిషన్ ఉంది, 1:30 అవుతుంది. పక్కకు జరిగేసి దీన్ని ఇది చేయండి. పక్కకు జరగండి, పక్కకు జరగండి, పక్కకు జరగండి, పక్కకు జరగండి.
<laughs>
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.